హలో అండి, welcome to Aditya vlogs. ఇవాళ వీడియోలో అయితే మీకు ఒక మంచి ఉపయోగపడే వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ అయితే చేసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోవడం వల్ల టూ బెనిఫిట్స్ అయితే మనకు ఉన్నాయండి. ఫ్లిప్కార్ట్ వల్ల అప్పుడప్పుడు అయితే ఆఫర్స్ అయితే చాలా బాగా ఇస్తూ ఉంటారండి. ఫెస్టివల్స్ టైంలో అయితే ఇంకా బాగా ఇస్తారు. వన్ ఐటెం మీద సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా ఇస్తారండి. ఇంకో రెండో బెనిఫిట్ ఏమిటంటే మనం వన్ థౌజండ్ అయిన బిల్ అయితే చేస్తామంటే మనకి టూ ఐటమ్స్ అయితే ఫ్రీగా ఇస్తారండి. చాలా బాగా యూస్ఫుల్ అయితే మనకు మనీ అయితే సేవ్ అవుతుందండి. ఇక్కడ పింక్ సాల్ట్ అయితే నేను తీసుకున్నాను, rock pink salt. Rock salt thyroid ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. నాకు ఇక్కడ సిక్స్టీ రూపీస్కి అయితే పడిందండి. బయట అయితే హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. జీరా అండి టూ హండ్రెడ్ గ్రామ్స్, ఇక్కడ నాకు సెవెంటీ రూపీస్ అయితే పడింది. బయట రేట్ అయితే వన్ ఫార్టీ అలా అయితే ఉందండి. ఆయిల్ ప్యాకెట్స్ అయితే సేమ్ కాస్ట్ అండి, తక్కువ అయితే ఏం లేదు. ఎంత ఉంటే అంతలే పడింది. బయట ఎలానో ఇక్కడ కూడా అలానే పడింది. బార్లీ గింజలు అండి హండ్రెడ్ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చింది. ఇక్కడ ఫ్లిప్కార్ట్లో మనం వన్ థౌజండ్ అయితే బిల్లు చేసామంటే మనకి టూ ఐటమ్స్ అయితే ఫ్రీగా ఇస్తారండి. నేను వన్ థౌజండ్ బిల్లు చేసినందుకు గాను నాకు ఈ జాగరి అండి, బెల్లము అర్ధ కేజీ అయితే ఉంటుందండి. ఈ బెల్లము అండ్ ఈ ఆయిల్ బాటిల్ అయితే అర్ధ కిలో అండి, ఇది హాఫ్ లీటరు. ఈ రెండు అయితే నాకైతే ఫ్రీగా అయితే వచ్చాయండి. ఫ్రీగా అంటే ఫ్రీగా అయితే కాదండి, ఒక్కొక్క దానిపైన మనకి వన్ రూపీ అయితే ఛార్జ్ చేస్తారండి. వన్ రూపీ అయినా కూడా చాలా బెటరే కదండి, సేవ్ అవుతుంది. కోల్గేట్ వైట్ పేస్ట్ అండి, ఇక్కడ ఫోర్ అయితే సెట్ సెట్ అయితే వచ్చేసింది. ఈ బయట అయితే ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుందండి సెట్. నాకు ఇక్కడ త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చేసిందండి. మైసూర్ శాండిల్ గోల్డ్ అండి, ఇక్కడ సిక్స్ అయితే ఇట్లా బాక్స్లో అయితే పెట్టేసి ఇచ్చారు. ఇవి బయట అయితే ఫైవ్ ఫార్టీ అలా అయితే ఉంటుందండి మైసూర్ శాండిల్ సెట్. నాకు ఇక్కడ ఫోర్ హండ్రెడ్కి అయితే వచ్చేసిందండి. అండ్ బాక్స్ కూడా ఫ్రీగా అయితే ఇచ్చారండి. మసాలా దినుసులకైతే యూజ్ఫుల్ అండి, చాలా బాగుంది. ఆఫర్స్ అయితే చాలా ఇస్తూ ఉంటారండి, చాలా బాగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, తీసి పడేసే అంత అయితే ఏమీ లేదు, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మనం ఇలా అయితే చేసుకున్నామంటే మనకైతే మనీ సేవ్ అవుతుందండి. ఇక్కడ సర్ఫ్ అయితే నేను తీసుకున్నానండి. సర్ఫ్ ఫోర్ కేజీస్ అయితే నేను తీసుకున్నాను. బయట అయితే ఫోర్ హండ్రెడ్ అలా అయితే ఉంటుందండి. నాకు ఇక్కడ టూ ఫిఫ్టీకి అయితే వచ్చేసిందండి. వన్ థౌజండ్కి అయితే నేను ఆర్డర్ అయితే చేశాను కదండి. నాకు ఈ two half litre oil bottle and half litre half బెల్లం పొడి అయితే నాకు ఈ రెండు ఫ్రీగా అయితే వచ్చాయండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి వెంటనే. ఫెస్టివల్స్ టైంలో అయితే చాలా ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటాడండి. నాకు వీటిలన్నిటిలో కలిపి ఈ మైసూర్ శాండల్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇలా బాక్సెస్లో అయితే ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. బాక్స్ పోపు దినుసులు వేసుకోవడానికి మసాలా దినుసులు చాలా బాగుందండి.
కొన్ని రేట్స్ ఎక్కువగానే ఉంటాయండి. మీరు రేట్ ఏది తక్కువగా అనిపిస్తే, ఏది రీజనబుల్గా అనిపిస్తే అది చూసి అయితే మీరు ఆర్డర్ అయితే చేసేసుకోవాలి. మీకు యూస్ఫుల్గా అయితే అనిపించింది అంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వన్ థౌజండ్ అయితే నేను చేశానండి. నాకు ఈ టూ ఐటమ్స్ అయితే ఫ్రీగా.